నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం అనేక తీర్థక్షేత్రాలకు ఆలవాలం. అనాది కాలంలో నిర్మితమైన దివ్యాలయాలకే కాక ఆధునిక కాలంలో నిర్మింపబడిన దేవాలయాలకు కూడా మన రాష్ట్రం పేరుగాంచింది. ఆ ఆలయాలను సైతం వివిధ సందర్భాలలో మనం దర్శించుకుంటున్నాం. ఆ క్రమంలో నేడు మనం చూడబోతున్న దివ్యక్షేత్రం మెదక్ జిల్లా వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి శనేశ్వరాలయం. మాణిక్యవీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అంటూ సరస్వతీదేవిని స్తుతి చేయడం, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని కోరుకుంటూ పూజలు చేయడం మనందరికీ తెలిసినదే. అయితే దేశంలో సరస్వతి ఆలయాల సంఖ్య చాలా స్వల్పం. మన రాష్ట్రంలో బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం తర్వాత అంతటి పేరుగాంచినది సరస్వతి ఆలయాలలో రెండవది వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి శనేశ్వరాలయం. అద్భుతమైన ప్రకృతి శోభ నడుమ ఉన్న ఈ ఆధునిక దేవాలయ దర్శనం చేసుకుందాం.
వేదకాలం నుంచి సరస్వతీదేవికి ఉన్నత స్థానాన్ని కల్పించారు మనవాళ్లు. భారతదేశంలో ఒకప్పుడు సరస్వతీదేవిని సర్వోచ్చ దైవతంగా భావించే సారస్వతులుండేవారు. సరస్వతీదేవి, సరస్వతీ నది భారతీయ సంస్కృతికి పరమోదాహరణలు. కాని విచిత్రంగా దేశంలో సరస్వతీదేవి ఆలయాల సంఖ్య చాలా తక్కువ. ఆంధ్రప్రదేశ్ బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయం విశ్వవిఖ్యాతిగాంచింది. అది తప్ప ఈ రాష్ట్రంలో మరో ఆలయం లేదు. ఆ కొరత తీర్చడానికి వెలసిన ఆధునిక విద్యా సరస్వతి ఆలయం వర్గల్లోని విద్యా సరస్వతి శనైశ్చరాలయం. సికిందరాబాద్ కరీంనగర్ రహదారిలో రాజధాని నగరానికి 60 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయ సముదాయం వెలసి ఉంది. ఈ ఆలయానికి దారితీసే మార్గం పచ్చిక బయళ్లతో, అందమైన కొండలు మిట్టలతో నిండి ఉండి అద్భుత సోయగంతో ప్రయాణీకుల మనస్సులను ఆకర్షిస్తుంది.
పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 నృసింహభారతీ స్వాముల వారి కరకమలాలచే ఈ మందిర ప్రతిష్టాపనా కార్యక్రమం జరిగింది.
వర్గల్లోని ఈ భవ్య మందిర నిర్మాణం వెనుక ఓ పవిత్రాశయం నేపథ్యంగా ఉంది. చంద్రశేఖర శర్మ సిద్ధాంతి అనే భక్తుని గురువు గారికి కలలో శ్రీ విద్యా సరస్వతీదేవి దర్శనమిచ్చి ఈ వర్గల్గిరిపై తనకు ఆలయ నిర్మాణం చేయమని ఉపదేశించారట. ఆ కృతివాస ప్రియ ఆదేశానుసారం సిద్ధాంతి గారి గురువుగారు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. తన గురువుగారి సంకల్పాన్ని పరిపూర్ణం చేయడానికి గాను సిద్ధాంతి గారు శ్రీ విద్యా సరస్వతీదేవి ఆలయాన్ని, అక్కడే శ్రీ శనేశ్వరాలయాన్ని నిర్మించారు. ఈ కలియుగాన అటువంటి పుణ్యపురుషుల ప్రయత్నం వృధా కాలేదనేందుకు సాక్షిభూతంగా ఈ భవ్య మందిరం వెలసింది. పచ్చటి తివాచీల్లా అలరారే పంట పొలాలు, ప్రకృతి రమణీయతల మధ్య ఆ ఆలయ సౌందర్యాన్ని చూద్దానండి.
చంద్రశేఖర శర్మ సిద్ధాంతి అనే భక్తుని గురువుగారికి కలలో శ్రీ విద్యాసరస్వతీదేవి దర్శనమిచ్చి ఈ వర్గల్గిరిపై తనకు ఆలయ నిర్మాణం చేయమని, ఇక్కడ విద్యారంభం చేసుకున్న బాలబాలికలకు అఖండ విద్యాప్రాప్తి కలుగుతుందని చెప్పిందట. ఆ తల్లి ఆదేశానుసారం సిద్ధాంతిగారి గురువుగారు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. తన గురువుగారి సంకల్పాన్ని పరిపూర్ణం చేయడానికి గాను సిద్ధాంతిగారు నడుం బిగించి 1992లో ఈ శ్రీ విద్యాసరస్వతి ఆలయాన్ని, అక్కడే శ్రీ శనైశ్చరాలయాన్ని నిర్మించారు. శ్రీ అప్పల కందాడై శ్రీనివాసాచార్యులు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త. మన రాష్ట్రంలో మందపల్లిలోనూ వర్గల్లోనూ తప్ప శనైశ్చర స్వామికి మరో ఆలయం లేకపోవడం గమనార్హం. ఈ క్షేత్రానికి చేరిన భక్తులకు వర్గల్గిరి కనువిందు చేస్తుంది. వర్గల్ కొండపై భారీ ఆకారంలో నిర్మించిన వీణా వరదండ మండితకరయైన శ్రీ సరస్వతీదేవి విగ్రహం దర్శనమిస్తుంది. ఆ విద్యాదాయని దివ్యస్వరూప దర్శనం భక్తుల్లోని భక్తి భావనను ద్విగుణీకృతం చేస్తుంది.
ఏ ప్రయాస లేకుండా సునాయాసంగా అమ్మవారి దరికి చేర్చమని ప్రతి మెట్టుకి మొక్కుకుంటూ దాదాపు 100 మెట్లు ఎక్కి అంతరాలయానికి చేరుకుంటారు. వృద్ధులు, వికలాంగుల కోసం ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయబడ్డది. మందిర ప్రాకార దర్శనంతో ఆధ్యాత్మిక వాతావరణ అనుభవాన్ని ఆస్వాదించిన భక్తులు మెట్ల మార్గానికి ఎడమవైపున ఏర్పాటు చేసిన అంగడిలో పూజా ద్రవ్యాలను తీసుకుంటారు. ప్రధాన మందిరం ఇది అని చాటుతున్నట్లు ఓ దివ్యమైన ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభానికి ప్రణామాలు చేసి మందిరంలోకి అడుగుపెట్టగానే మొదటగా అత్యంత ఆకర్షణీయంగా కనిపించేది ఈ ఆలయ స్తంభాలు. లతలు పుష్పాలు చెక్కిన ఈ స్తంభాలు ప్రాచీన పారంపరిక మందిరాలలోకి ప్రవేశించిన అనుభూతిని భక్తులకు కలుగజేస్తాయి.
శ్రీ సరస్వతీ దేవ్యై నమః.
ఈ ఆలయపు పైకప్పు కూడా వివిధమైన వర్ణాలతో కూడిన చిత్రాలను కలిగి అద్భుతమైన సౌందర్యానికి ప్రతీకగా కనిపిస్తుంది.
నమః.
మాత మందిరానికి ఇరువైపులా ద్వారపాలికల విగ్రహాలను దర్శించవచ్చును.
దేవ్యై నమః.
విష్ణువాలయాలలో జయ విజయులున్నట్లే ఈ ఆలయంలో ఇద్దరు ద్వారపాలికలు కనిపిస్తారు. వీరిద్దరినీ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అని విద్వాంసులు పేర్కొంటున్నారు. ఈ ద్వారపాలికలను దాటిన భక్తులకు గర్భగృహంలోని చిత్స్వరూపిణి అయిన మరకత శ్యామ దర్శనమిస్తుంది. ఆ చదువుల తల్లికి వేద పాఠశాల విద్యార్థుల వేదఘోషతో జరిగే అభిషేకాలు ఆగమశాస్త్రానుసారం నిర్వర్తిస్తారు.
భక్తులు సవినయంగా చేతులు జోడించి సర్వయంత్రాత్మికే, సర్వమంత్రాత్మికే, సర్వతంత్రాత్మికే, సర్వముద్రాత్మికే, సర్వశక్త్యాత్మికే, సర్వచక్రాత్మికే, సర్వవర్ణాత్మికే, సర్వరూపే హే జగన్మాతృకే పాహిమాం పాహిమాం పాహి అంటూ తమ భక్తి ప్రపత్తిని చాటుకుంటారు.
ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీకాత్యాయిని మంగళం. ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీకాత్యాయిని మంగళం.